హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు అయితే చూడండి. ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా తెలంగాణలో రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల రూపాయల వరకు పెంచిన విషయం మనకు అందరికీ తెలిసిందేనండి. ఆ పెన్షన్ అన్నీ కూడా రేపు జనవరి నుంచి అమల్లోకి వస్తున్నాయి. కాకపోతే వాటితో పాటు వికలాంగుల పెన్షన్ కూడా పెంచడానికి, అంటే ఇంతకుముందు పెంచలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాటి గురించి అనౌన్స్మెంట్ చేయలేదు. అంటే నాలుగు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు కాబట్టి ఈసారి మాత్రం వాళ్ళకి కూడా పెంచే యోచనలో ఉన్నారండి. వాళ్ళది కూడా కొత్త సంవత్సరంలో వాళ్ళకి కూడా పెంచి ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మామూలుగా నార్మల్ పెన్షన్స్ అన్నీ పెంచినారు కాబట్టి వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళ నుంచి కొంచెం వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకు కూడా పెంచే అవకాశం ఉందని మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. రేపు జనవరి నుంచి వాళ్ళకు కూడా పెంచడానికి చూస్తున్నారని. మేనిఫెస్టోలో లేని విధంగా వికలాంగుల పెన్షన్ కూడా పెంచడానికి చూస్తున్నారండి. వీళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వబోతున్నారు కొత్త పెన్షన్లు అయితే. చాలామంది నన్ను ఇంతకుముందు క్వశ్చన్ చేశారండి, వికలాంగుల పెన్షన్ ఎంత ఇస్తారు, ఎంత పెంచబోతున్నారు అని చెప్పేసి అని. అప్పుడు నా దగ్గర అప్డేట్ లేదు కాబట్టి కంపల్సరీగా మీకు అప్డేట్ ఇవ్వలేదు. ఇప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీకు అప్డేట్ ఇస్తున్నానండి. ఈ ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా కొత్తవైతే పెంచినవి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెంచినవి జనవరి నుంచి, అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి అయితే అమల్లోకి వస్తాయి అంటండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడైతే పాత పెన్షన్లు ఇవ్వడానికి చూస్తున్నారు. నెక్స్ట్ వచ్చే పెన్షన్లు అన్నీ కూడా పెంచిన వాటితో వస్తాయండి కంపల్సరీగా. డైరెక్ట్గా ఎప్పుడు వచ్చేలాగానే వారి అకౌంట్లో డైరెక్ట్గా పడిపోతే పోస్ట్ ఆఫీసుల్లో. ఇదండి ఈరోజు మనకు వచ్చిన ఇన్ఫర్మేషను, దాన్ని బట్టి వీడియో చేశాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ లై ఈ వీడియోస్ చాలామందికి పంపబడతాయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మీరు ఇచ్చే లైక్ వల్లనే ఈ వీడియో చాలామందికి పంపబడుతుంది. Thank you.